హాయ్ హలో యూట్యూబర్స్, నేను మీ jayaRaj YouTube channel. ఇక్కడ నల్గొండలో మా మా గల్లీలో అందరం కలిసి Bhathukamma చేసామండి. ఈరోజు తొమ్మిదవ రోజు అన్నమాట. అందరం కలిసి కోలాటాలు తీసుకొని డ్యాన్స్ వేస్తున్నాము. ఈ సాంగ్ ఏంటో గుర్తుపట్టండి చూద్దాం. ఏ సాంగ్ చెప్పండి, నేను చెప్తా. రఘుకుల తిలక రారా అని సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్కి మేము డ్యాన్స్ వేస్తున్నాం. వీడియో ఎందుకు సాంగ్ ఎందుకు పెట్టలేదంటే, సాంగ్ పెడితే కాపీరైట్ వస్తుందన్నమాట. అందుకే సాంగ్కి కాపీరైట్ వస్తుందని ఇంకా వాయిస్ ఇస్తున్నాను అన్నమాట. వాయిస్ ఇస్తూ మీకు వీడియో షేర్ చేస్తున్నాను. రఘుకుల తిలక సాంగ్కి అందరం ఒకటే కలర్ శారీ, రోజు డైలీ ఒకటే కలర్ శారీ కట్టుకొని Bhathukamma ఆడుతున్నాం అన్నమాట. చూడండి, ప్రతి ఒక్కరు ఒకటే కలర్ శారీ. ఇక నిన్న రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు కాబట్టి వారు వేరే డిఫరెంట్ కలర్ శారీస్లో వచ్చారు. ఈరోజు కూడా మా గల్లీలో సండే కాబట్టి ఈరోజు కూడా మేము ఆడుతున్నాము. ఈరోజు వీడియో నేను రేపు మీకు అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసేయండి, పూర్తిగా చూసేయండి. బాగా వేస్తున్నారు, కాకపోతే మేము నేర్చుకోలేదు, ప్రాక్టీస్ చేయలేదు. ఎవరికి వచ్చింది వాళ్ళు వేస్తున్నారు, ఒకళ్ళని చూసి ఒకళ్ళని డ్యాన్స్ చేస్తున్నారు. Thank you for watching. Bye.